Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఈ delicious home made chocolate popsicle ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ హాట్ summer లో మీకు స్వీట్ తినాలి అనిపిస్తే ఈ పాప్సికల్ చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఈ హోమ్ మేడ్ పాప్సికల్ పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది చేసుకోవటం కోసం ఒక కడాయిలో 3 కప్పులు పాలు పోసుకుని హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి షుగర్ కరిగే వరకు తిప్పుతూ ఉండాలి. అలాగే పాలు కూడా మరగాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్, 2 టేబుల్ స్పూన్స్ కోకో పౌడరు, కొంచెం మిల్క్ తీసుకుని మెత్తని పేస్ట్లా చేయాలి దీన్ని, ఉండలు లేకుండా. ఇదిగోండి, ఇలా మెత్తని పేస్ట్లా చేసి స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని లో ఫ్లేమ్లో ఈ పేస్ట్ని పాలల్లో వేసి తిప్పుతూ ఉండాలండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో 5 మినిట్స్ తిప్పితే గనక సరిపోతుంది. ఇప్పుడు ఒక 1/4 కప్పు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసి కండెన్స్డ్ మిల్క్ కూడా కలిసే వరకు తిప్పాలి. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇలాగా గరిటె మీద కొంచెం కోట్ అయితే చాలు, అంత లేయరు. ఇంకా మనం ఆఫ్ చేసుకుందాం. తర్వాత కొంచెం గట్టి పడుతుంది మళ్ళీ. కొంతసేపు దీన్ని ఆరనివ్వాలండి. ఆరనిచ్చాక ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకుని ఇందులో తరకలు ఏమన్నా ఉంటే పోతాయి. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, చూసుకోండి ఒకసారి. ఇప్పుడు ఇది తీసుకుని పాప్సికల్ మౌల్డ్స్లోకి ఫిల్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఈ మౌల్డ్స్ లేకపోతే కనుక పేపర్ కప్స్ కానీ కాఫీ కప్స్, టీ కప్స్లో అయినా కానీ ఫిల్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక పైన ఫాయిల్ వేసి పైన చిన్న స్లిట్ పెట్టి నైఫ్తో కానీ దేంతో అన్నా ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకోవాలండి. వీటిని ఓవర్ నైట్ కానీ మినిమం 8 అవర్స్ కానీ ఫ్రీజ్ చేయాలి డీప్ ఫ్రిడ్జ్లో. మౌల్డ్స్ లేకపోతే కనుక ఇలాగా కాఫీ కప్స్ కానీ టీ కప్స్లో కానీ పెట్టి ఫాయిల్ పెట్టి స్టిక్స్ పెట్టి ఓవర్ నైట్ ఫ్రీజ్ చేయాలండి వీటిని కూడా. ఇప్పుడు ఓవర్ నైట్ ఫ్రీజ్ అయిపోయినాయి ఇవి. ఇవి తీసుకునే ముందు వీటిని నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్లో ఒక 30 సెకండ్స్ డిప్ చేసి తీస్తే కనుక మీకు చాలా ఈజీగా స్మూత్గా వచ్చేస్తాయి. ఇవిగోండి ఎలా ఈజీగా వచ్చేసినాయో. ఈవెన్ పేపర్ కప్స్వి కూడా అలాగే.
నేను అన్ని పాప్సికల్స్ తీసుకున్నానండి. అలాగే వాటర్లో డిప్ చేసి మన delicious home made chocolate popsicles ready. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.